దర్శకుడు sai rajesh తో రికార్డును సృష్టించడమే కాకుండా దర్శకుడిగా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతానికి sai rajesh ఇలా చెప్పుకొచ్చారు. నిన్న ఒక స్నేహితుడి బలవంతం మీద నేను తన ప్రాణ స్నేహితుడింటికి భోజనానికి వెళ్ళాను. నీ సినిమా అంటే మా వాడికి ప్రాణం, 50 సార్లు చూసుంటాడు. ఇన్నేళ్ల మా స్నేహంలో ఏదీ అడగలేదు, నిన్ను భోజనానికి తీసుకురమ్మని మాత్రం అన్నాడు అని చెప్పారు. సరే, మనకి ఈ చపాతీలు రోటీలు మొత్తింది, కాస్త హోమ్ ఫుడ్ తినొచ్చు అని వెళ్ళాను. ఇక అక్కడ 10 రకాల వంటలు, అద్భుతమైన ఆతిథ్యంతో పాటుగా ఎంత గొప్ప సినిమా సార్ అని వాళ్ళ ఆవిడకి, పక్కింటి వాళ్ళకి, గేట్ దగ్గర వాచ్మెన్కి, కొరియర్ బాయ్కి సార్తో సెల్ఫీ దిగండి, బేబీ సినిమా డైరెక్టర్ అని 30 ఫోటోలు ఇప్పించారు. అయితే ఒక గంట తర్వాత ప్లేట్లో గారెలు, నాటుకోడి పులుసు వడ్డించారు. అప్పుడు నా స్నేహితుడి ఫ్రెండ్, మా అమ్మాయికి సమంత అంటే చాలా ఇష్టమండి, ఆమెతో ఒక ఫోటో ఇప్పించండి, మళ్ళీ ఎప్పుడు సినిమా చేస్తున్నారు ఆమెతో అని అడిగాడు. కానీ ఇంత జరిగినా గారెలు సిగ్గు లేకుండా లోపలికి వెళ్ళిపోయాయి. ఓ బేబీ అంటూ sai rajesh రాసుకొచ్చాడు. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే, గతంలో సమంత ప్రధాన పాత్రలో ఓ బేబీ అనే సినిమా వచ్చింది.
ఇక ఆ తర్వాత sai rajesh బేబీ అనే ఒక మూవీ తీశాడు. ఈ రెండింటి విషయంలో పొరబడ్డ డైరెక్టర్ ఫ్రెండ్ sai rajesh పెద్ద షాక్ ఇచ్చాడు. అక్కడ ఏం చెప్పాలో తెలియక ఇలా ఇన్స్టాలో పోస్ట్ పెట్టి అందరినీ నవ్వించే విధంగా ఫన్నీ పోస్ట్ పెట్టాడు. ఇక ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ పోస్ట్పై నెటిజన్స్ రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. మరి sai rajesh ఎదురైన ఈ వింత ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.